Good evening, welcome back to another mini vlog. ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం వేడి నీళ్ళు అయితే కాగపెడుతున్నాను. ఎంతైనా కట్టెల పొయ్యి మీద కాగపెట్టిన నీళ్ళు చాలా మంచిది వింటర్ సీజన్లో. ఇంతకు ముందైతే హీటర్తో కాగపెట్టి పోసేదాన్ని. అప్పుడు పిల్లలకి కొంచెం స్కిన్ అనేది హిచ్చింగ్ అలా రావడం ఉండేది. సో ఇంకా అందులో ఒకటి మళ్ళీ కరెంట్ బిల్ కూడా ఎక్కువ అయిపోయేదండి హీటర్కి. ఎప్పుడంటూ కట్టెలు తీసుకొని వచ్చి దాని మీద కాగపెట్టి పోస్తున్నాను. పిల్లలకైతే హ్యాపీ అనమాట. అలాగా ఇచ్చింగ్ ర్యాష్ అలాంటివి ఏం లేవు. ప్లస్ ఇంకా ఇంకా ఫ్రీ కరెంట్ బిల్ వస్తుంది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కాల్ చేశారు ఒకరు.
ఉంది.
సో ఇంకా తనతో కాల్ మాట్లాడుకుంటూ నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఎవరైనా నాకు ఖాళీ టైంలో కాల్ చేస్తే, నేను ఉన్నప్పుడు కాల్ చేస్తే ఖచ్చితంగా కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నేను కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడగలుగుతాను. ఒకవేళ నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు, నైట్ నేను పడుకున్నప్పుడు అలా కాల్ చేస్తే నేను అసలు మాట్లాడలేను. సో చాలామంది మాట్లాడడానికి కోసం కాల్ చేస్తూ ఉంటారు. సో అంటే ఛానల్ ఎలా మానిటైజేషన్ అవుతుంది, సో మీరు ఏ ఎక్కువ లైక్స్ వస్తే ఏంటి అని ఇవి అన్నీ కనుక్కుంటూ ఉంటారు. నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో షేర్ చేసుకుంటా. సో అంతకంటే ఎక్కువ అంటే నా దగ్గర అయితే లేదు, ఎందుకంటే నాకు ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చింది ఇంకొక తమ్ముడు. సో నా ఛానల్లో ఏదైనా అప్డేట్స్ వస్తే చేసేది మా తమ్ముడు అనమాట. మా చిట్టిని అడుగుతున్నారు కదా, ఇదిగోండి, దానికి చాలా పౌరుషం ఎక్కువ అండి బాబు.